వైసీపీ నిర్వహిస్తున్న సిద్ధం ప్రచారం కార్యక్రమాలపై టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ ఫైర్ అయ్యారు. విశాఖ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలపై కక్ష సాధించడానికి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి మరోసారి సిద్ధం అంటున్నాడని ఎద్దేవా చేశారు. ఇప్పటికే 11,29,000 కోట్లు అప్పులు చేసిన జగన్కు మరోసారి అధికారం ఇస్తే 25 లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అమ్మేస్తాడని ఎద్దేవా చేశారు. రైల్వే జోన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 53 ఎకరాల 57 నెలల నుంచి ఇవ్వలేదని రైల్వే శాఖ మంత్రి స్పష్టంగా చెప్పారంటే జగన్ పాలన ఎలా ఉందో అర్థమవుతుందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ చిన్న రెహమాన్, జఫరుల్లా, షేక్ రెహమతుల్లా, మహమ్మద్ అఫీ గౌస్, పొడుగు కుమార్, పోలరాజు, గరికిన ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
అసమర్థ ముఖ్యమంత్రి మరోసారి సిద్ధం అంటే నిన్ను ఓడిస్తానికి సిద్ధంగా ఉన్నామని ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5,76,00,000 మంది జనాభా, 4,08,00,000 మంది ఓటర్లు రెడీగా ఉన్నాం, నిన్ను ఓడిస్తానికి సిద్ధంగా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అంటున్నాం. కేవలం గజకర్ణ గోకర్ణ టక్కు టమారా యొక్క విద్యలు నేర్చుకొని ఆ యొక్క ప్రశాంత్ కిషోరో లేకపోతే ఇంకో కిషోరో లేకపోతే వెన్నెల కిషోరో లేకపోతే ఎవరు కమెడియన్లో వాళ్ళందరినీ పెట్టుకొని మైండ్ గేమ్లు ఎలా ఆడదాం, ప్రజల యొక్క 10 సార్లు దొంగ మంచోడు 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 అంటే 11వసారి ప్రజలు మంచోడు అంటారని ఒక ఆలోచనతో మైండ్ గేమ్ ఆడుతూ ఎక్కడ చూసినా హోర్డింగ్స్, ఆ హోర్డింగ్స్ యొక్క ఖర్చు ఏంటండి? కొన్ని వందల కోట్లు. కేవలం Visakhapatnam ఉత్తరాంధ్ర కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల హోర్డింగ్స్ అయిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవడి బాబు డబ్బులు అని అడుగుతున్నాం. నీ అవినీతి సొమ్ముతో ప్రజల యొక్క హక్కుల్ని కాలరాసి సర్వనాశనం చేసి వాళ్ళు దోచుకొని నువ్వు దాచుకొని అసమర్థ మంత్రులు, పనికి మాలిన ఎమ్మెల్యేలు, సామర్థ్యం లేని అధికారులను పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మరోసారి సర్వనాశనం చేస్తానని సిద్ధం అని అంటున్న జగన్మోహన్ రెడ్డికి telugu desam party తరఫున అలాగే రాష్ట్ర తెలుగు ప్రజల తరఫున ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆటలు ఇంకా సాగవు. మీరు ఓటికి 1 కేజీ బంగారం ఇచ్చినా, ఈ రాష్ట్రంలో ఓటికి 1 కేజీ బంగారం ఇచ్చినా ప్రజలు మీకు ఓటేస్తానికి సంసిద్ధంగా లేరు. మీరు ఓడిపోతానికి సిద్ధంగా ఉండండి. ప్రజలు వీక్షించే విధంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనే చిన్న విషయాన్ని మీకు చూపెట్టి నా ప్రసంగాన్ని ముగిస్తా.
చంద్రబాబు కట్టిన ప్రజా వేదిక కూల్చేశావు. ఇది కక్ష కాదా? చంద్రబాబు నిర్మిస్తున్న రాజధాని అమరావతిని నాశనం చేశావు. ఇది కక్ష కాదా? బాబు హయాంలో 72% పూర్తయిన పోలవరాన్ని పూర్తి చేయకుండా ఆపేశావు. ఇది కక్ష కాదా? అమరరాజా, జాకి, లూలు లాంటి పరిశ్రమలను తరిమేశావు. ఇది కక్ష కాదా? చంద్రబాబు తీసుకొచ్చిన ఉచిత ఇసుక పాలసీని ఆపేసి ఎక్కువ రేట్లకు అమ్ముతున్నావు. ఇది కక్ష కాదా? పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేశావు. ఇది కక్ష కాదా? అంబేద్కర్ విదేశీ విద్య పథకాన్ని పక్కన పెట్టేశావు. ఇది కక్ష కాదా? ప్రజలారా ఆలోచించండి, మళ్ళీ ఆంధ్రాకి జగన్ కావాలా?
ఈ రకంగా సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి కావాలా అని ప్రజలు అడుగుతుంటే మరోసారి మిమ్మల్ని సర్వనాశనం చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి ఆ పాక్షిక ఆనందం చూస్తుంటే మా అందరికీ జాలేసి ఇలా రాష్ట్ర telugu desam party తరఫున, విశాఖ జిల్లా telugu desam party తరఫున జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని రేపు ఏప్రిల్ నెలలో ఓడిస్తానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.